నిన్న 330 సంథింగ్ లెఫ్ట్ అయినట్టు, నిన్న 330 సంథింగ్ లెఫ్ట్ అయినట్టు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఏది చనిపోకూడదనే ఉద్దేశంతో తొందరగా
యా, సంథింగ్ లాక్ చేసాం.
ఫస్ట్ అయితే దాన్ని పంపించేసి
సార్, ఇప్పుడు అంటే ఏవేవి ఎంటర్
నందికొట్కూరు గోశాల అంటే అక్కడే ఉన్న స్పేస్ ఉంది.
అన్ని?
డైవర్షన్ తీసే ఉంటారు అక్కడ. అక్కడ ఒక్కొక్కరిని దింపి వెటర్నరీ డాక్టర్ రాసుకుంటారు హెల్త్ కండిషన్ ఎవ్రీథింగ్. అండ్ ఆక్సా లేకపోతే బఫెలోనా ఎవ్రీథింగ్ they will write ఇక్కడ.
ఫైల్ అన్ని ఇస్తాం బా. మీ బండి అప్పుడే పోం కదా. మళ్ళీ ఇటుకు వస్తారు బా ప్రసాద్.
మళ్ళీ ఇటు రాదు.
సైడ్కి రా. ఐడియల్స్ మీరే చెప్పండి. ఐడియల్స్ 12 ఉండాలి సార్. చెప్పండి. అరౌండ్ ఫస్ట్ కంటైనర్లో కౌంట్ చేస్తే 52 దాకా.
Almost 250 count.
180, 180, 180 అంటే మేబీ
ఏదంటే
ఓకే, మీరు అందరు పక్క వస్తే వెహికల్స్ ఇస్తాం.
ఈ డ్రైవరా?
ఒక దాంట్లో
ఏమన్నా మెల్లిగా
తర్వాత వెటర్నరీ డాక్టర్.
సో
తర్వాత తిప్పేసి మళ్ళీ ఇక్కడ
మీరు హ్యాండ్ ఓవర్
ఏ డాక్టర్ ఆర్డర్
Just 2 weeks back.
Okay.
అప్పుడు ఫస్ట్ టైం 41 నోటీస్ తీసుకోవడానికి నిన్న మనం అందరం చూసినట్టుగానే ఈరోజు పెబ్బేరు నుంచి ఎంతో మంది ఎన్నో ఆవుల్ని మరి గోమాతల్ని తీసుకొని వెళ్తున్నారనే సమాచారం రావడంతో రాత్రి భూమా అఖిలప్రియ గారు మరి మేము వెళ్ళి ఆ లారీని అడ్డుకుంటే ఒక పెద్ద కంటైనర్లో, అంటే ఒక కంటైనర్లో దాదాపుగా 50 నుంచి 60 వరకు ఆవులు ఈరోజు అక్కడ ఉండినాయి. మరి అట్లా 6 కంటైనర్లు నిన్న మనం పట్టుకోవడం జరిగింది. మరి మాకు వచ్చిన సమాచారం నిన్న మేము పట్టుకున్న 6 కాకుండా ఆల్రెడీ ఒక 10-15 దాటి వెళ్ళిపోయినాయి. ప్రతి సోమవారము వీళ్ళు ఇది ఒక వ్యాపారంగా పెట్టుకొని కడప వైపు తీసుకొని వెళ్ళి కడప జిల్లాలో స్లాటర్ చేసి వీళ్ళు పంపించే పరిస్థితి. ఈరోజు హిందువులు కానీ మన భారతదేశంలో గోమాతలు అంటే ఎంతో పవిత్రంగా చూసుకుంటాం. అట్లాంటి గోమాతలకి ఈరోజు రక్షణ లేకుండా ఈరోజు ఏ విధంగా ఇది ఒక ర్యాకెట్ నడుస్తుంది. దీంట్లో ఖచ్చితంగా నారా లోకేష్ గారికి కూడా ఈ విషయం తెలియజేయడం జరిగింది. ఆయన కూడా ప్రతి డీటెయిల్స్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి తీసుకున్నారు. మరి ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వము ఎవరైతే ఈ ర్యాకెట్ నడుపుతున్నారో ఖచ్చితంగా ఈ ర్యాకెట్ ని భగ్నం చేసి దీని వెనుక ఎవరెవరు ఉన్నారో బయటికి తీసి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు. మరి నిన్న మనం పట్టించిందే దాదాపు 200 యానిమల్స్ దాకా నిన్నే. ఈ 200 యానిమల్స్ లో మరి ఇప్పుడు నందికొట్కూరు తీసుకెళ్ళినాం. ఇట్లా ఈ 200 మనం ఒక రాత్రి ఇన్ఫర్మేషన్ వచ్చి పట్టుకుంటేనే 200 యానిమల్స్ మనం పట్టుకోగలిగితే మరి ఎంత తిరుగుతున్నాయి, ఎన్ని యానిమల్స్ తిరుగుతున్నాయి, ఎన్ని కంటైనర్లు తిరుగుతున్నాయో ఈ రోజు మనము ఊహించుకోవచ్చు. మరి ఈ కంటైనర్లు కూడా ఎట్లున్నాయంటే ఎవరు ఊహించని కూడా ఊహించరు, లోపల ఆవులు ఉన్నాయో యానిమల్స్ ఉన్నాయని. మొత్తం 4 సైడ్ నుంచి కవర్ చేసి అదేదో గూడ్స్ బండ్లా తీసుకోబోతున్నారు. ఖచ్చితంగా దీనిపైన హైవే మీద ఇంకా పెట్రోలింగ్ పెడతాము. ఇంకా ఎన్ని బండ్లు తిరుగుతున్నాయో కూడా ఖచ్చితంగా పట్టుకొని దీని వెనుకల ఎవరున్నా వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.